కాళ్లలో నొప్పి, నరాల వాపు వంటి లక్షణాలతో బాధపడుతున్నారా? వెరికోస్ వెయిన్స్ లో అత్యాధునిక చికిత్స, ఏవిస్ వాస్కులర్ సెంటర్.
నమస్తే. ఈ భూ వివాదాల కార్యక్రమంలో మనం మాట్లాడుకునేటప్పుడు ఇంకొక విచిత్రమైన అంశము, చాలా ఏళ్ల తర్వాత ఫ్యామిలీ మెంబర్స్లోనే కంటిన్యూ అవుతున్న ఇంకో లిటిగేషను. పిల్లలు మైనర్గా ఉన్నప్పుడు తండ్రి ఆస్తి అమ్మేస్తాడు. అంటే అది స్వార్జితమైనా కానీ తాతగారు వచ్చిన ఆస్తి కానీ పిల్లలు మైనర్గా ఉన్నప్పుడు అమ్మేస్తాడు. పిల్లలు మేజర్ అయిన తర్వాత కొన్ని కొన్ని కేసులు నేను చూసిన విచిత్రంగా అప్పటికి పదేళ్ళు అయిపోయింది అను అనుకోవచ్చు సుమారుగా. మేము వారసులం, మా నాన్న ఎవరు మా తెలియకుండా అమ్మటానికి ఈ వెసులుబాటు చెల్లదు, సో మాకు కూడా దీనిలో షేర్ ఉంది, ఇలాంటి లిటిగేషన్ వేసి వీటిని కోర్ట్స్ కూడా యాక్సెప్ట్ చేస్తున్నాయి, అంటే తీసుకుంటున్నాయి విచారించడానికి. What I mean to say, courts are also accepting to adjudicate the matter. కానీ పదేళ్ళు అయిపోయింది, మీరు మైనర్స్గా ఉన్నప్పుడు చేశారు. అలాగే కొనుక్కున్నవాడు కూడా రెండు మూడు తరాలు మారిపోయినాయి. తరాలు in the sense registration status, ownership status మారిపోయింది, how it is maintainable అని చెప్పి అనట్లేదు. ఇప్పటికీ మన న్యాయ సిద్ధాంతం కొన్ని వందల సంవత్సరాల నాడు చెప్పిన తొంభై తొమ్మిది మంది నేరస్తులు తప్పించుకోవచ్చు కానీ ఒక అమాయకుడు శిక్ష పడకూడదనే సిద్ధాంతం మీదే అన్ని రకాల కేసులు నడుస్తున్నాయి. సివిల్ కేసులు కానివ్వండి, క్రిమినల్ కేసులు కానివ్వండి. ఫర్ ఎగ్జాంపుల్, పిల్లలు ఈ ట్రాన్సాక్షన్ ఛాలెంజ్ చేస్తే, ఎప్పుడో మీ నాన్న పదేళ్ల క్రితం చేశాడు, ఈరోజు మీరు వచ్చి చేస్తున్నారు ఏంటి అని చెప్పి ఆ ప్లెయింట్ రిజెక్ట్ చేయట్లేదు. Most unfortunate rejection of plaint అంటారు. రిజెక్షన్ ఆఫ్ ప్లెయింట్ కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి, అది డిఫరెంట్ ఆస్పెక్ట్. ఇది ఎలా ఎడ్యుకేషన్కి పనికొస్తుందని న్యాయస్థానాలు చెప్పట్లేదు. న్యాయస్థానాలు are accepting, న్యాయస్థానాలు are accepting and adjudicating the matter. అలాగే తాతకున్న ఆస్తి ఒక ఇద్దరు కొడుకులో ఇద్దరు కూతుళ్ళలో ఉంటే, ఒక కొడుక్కి ఇద్దరు కొడుకులు ఉండొచ్చు, ఇంకో కొడుకు నలుగురు కొడుకులు ఉండొచ్చు. సమానమైన వాటాలు ఇవ్వాలంటారు తప్పితే ఈ ప్రపోర్షనేట్గా ఎలా వస్తుంది? వాళ్ళకున్న పిల్లల్ని బట్టి ఆ రోషన్ని బట్టి ఆ వాటాలు వస్తాయి. నలుగురు పిల్లలు కాబట్టి నాలుగు వాటాలు వచ్చింది, నీకు ఇద్దరు కాబట్టి రెండు వచ్చింది, మరి నాకు తగ్గిపోయింది అంటే అంటే నీకేం చేయాలి? సో చాలా చోట్ల మెయిన్ పర్సన్ బతుకున్నంత వరకు they maintain silence. అతను పోయిన తర్వాత they are making litigation within the family members. అందులో టూ థౌజండ్ ఫైవ్ తర్వాత ఎప్పుడైతే స్త్రీలకు కూడా ఆస్తి హక్కులో వాటా వచ్చిందన్న తర్వాత ఇనిషియల్గా చాలా కొట్లాటలు జరిగినాయి. అది చాలా తీవ్రంగా మైన పరిణామాలకు దారితీస్తుంది. అంటే ఆల్రెడీ పెళ్లి చేసి వీళ్ళకి ఇచ్చి పంపించాం కదా. ఎందుకంటే అంతకుముందు అంటే గతంలో నేను చెప్పేది ప్రాపర్టీస్ ఉండే ఒక ఎకరం పెళ్లి చేసి అమ్మాయి పెళ్లి చేయటము ఇలా చేసేవారు. తర్వాత ఉన్న ఆస్తిని కొడుకులకి పంచేవాళ్ళు. ఎప్పుడైతే స్త్రీలకు కూడా ఆస్తి హక్కు వచ్చిందన్న తర్వాత కొడుకులు బికమ్ రెబల్. అదేంటి నాన్న, అప్పుడు మనం అక్కా చెల్లెళ్ళకి ఆస్తి అమ్మి పెళ్లి చేసాం కదా, ఇప్పుడు ఇవ్వటం ఏంటి అంటే ఒక కాన్సెప్ట్ని you should see a pragmatic way. అంటే న్యాయస్థానాల తీర్పులు కానీ ఇవి జరుగుతున్నవి కానీ చాలా సందర్భాలు అన్యాయం జరిగింది అనే ఒక కాన్సెప్ట్ని ప్రామాణికంగా తీసుకొని వాళ్ళకు కూడా వెసలుబాటు జరగకూడదు అనే ఒక సిద్ధాంతంతో ఈ రకమైన ఏర్పాటు న్యాయస్థానాలు చేస్తున్నాయి. ఇంకొక తర తరఫైన ఫ్యామిలీ లిటిగేషన్, ఇది బాగా గమనించాల్సింది. ఒరిజినల్గా మదర్కి పుట్టింటి నుంచి ప్రాపర్టీ వచ్చింది అంటే వారికి కొడుకులు లేక మదర్కి ప్రాపర్టీ వచ్చింది. మదర్ కాలం చేసిన తర్వాత ఆమె భర్త he can only enjoy the property. అతని గనక కూతురు కొడుకులు ఉంటే they can only enjoy the property. Ultimately the property has to go to daughter. కానీ చాలా సందర్భాల్లో తండ్రి వీళ్ళిద్దరికి ఆస్తి పంచుతాడు. విచిత్రం. Law does not permit because this is purely her mother's property. Father నుంచి ఆమెకు వచ్చింది, ఆమె నుంచి కూతురుంటే కూతుర్లకు వెళ్ళాలి. అంటే ఎలా తయారైందంటే అకార్డింగ్ టు their convenience వీళ్ళకి లా తెలియకపోవటము, ఇలాంటి అప్పుడు చిన్నపిల్లలుగా ఉంటాము. కొన్ని కొన్ని సందర్భాల్లో knowingly or unknowingly fathers are playing some kind of mischief. ఎందుకంటే మొదటి నుంచి కొడుకులు అనేటప్పటికీ ఒక తెలియని ప్రివిలేజ్ ఉన్న సొసైటీ మంది. ఏదో కొడుకులు ఉద్ధరిస్తారు, కొంత డిస్పారిటీ చూడటం, మోస్ట్ ఆఫ్ the time ఆడపిల్లని ఒక రకంగా మగపిల్ల ఒక రకంగా చూడటం, ఆడపిల్లవి నీకేం తెలియదంటాం, అలాగే మగపిల్లాడు పని చేయడు నువ్వే చేయాలంటే, అంటే కొన్ని తేడాలు ఇంట్లో పెంపకంలోనే ఉంటుంది. సో పర్టికులర్ ఈ ప్రాపర్టీస్ వచ్చినప్పుడు, మదర్ సైడ్ ప్రాపర్టీ వచ్చినప్పుడు మీరు ఇక్కడ బాగా గమనించండి, ఫాదర్ ప్రాపర్టీ సెల్ఫ్ ఎక్వైర్డ్ అయితే he can give to anybody, he can give. Father property ఉన్నప్పుడు కొడుకులకి కూతులకి సమానంగా ఇవ్వాలని చట్టం చెప్తుంది, సంతోషం. కానీ when the property purely belongs to mother, the property has go to daughter only, unless the daughter shows some lenient view, అన్నయ్యకో తమ్ముడికో కూడా కొంచెం ఇవ్వండి అంటే తప్పించి. In literally speaking the daughter is the owner of her mother's property. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో విల్లు రాస్తారు. విల్లు పూర్తిగా అతని వ్యక్తిగతం. మళ్ళీ ఇక్కడ ఇంకోటి ఉంది, తను సొంతగా స్వార్జితం చేసిన ప్రాపర్టీస్ని తనకు నచ్చిన వాళ్ళకి విల్లు రూపంలో ఇవ్వచ్చు. కానీ ఇన్హరెంట్ ప్రాపర్టీ వచ్చినప్పుడు the father has no right to write will in favour of exclusive persons. నేను సంపాదించింది నాకు ఇష్టమని నాకు ఇవ్వచ్చు, నా పిల్లలకి ఏమి దాని మీద క్వశ్చన్ చేసే పాసిబిలిటీ లేదు. కానీ నాకు తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తి అయినప్పుడు I have no choice, I cannot write will to somebody else by neglecting my children. అలా చేసిన సందర్భాలు చాలా ఉన్నప్పుడు ఈ పిల్లలు ఆ విల్లు ఎవరి పేరు మీద అయితే రాశారో వాళ్ళు కొట్టుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే they are challenging the will, the challenging the existence of the will. అలాగే ఇంకొక రకరకాల విల్లులు ఉన్నాయని చెప్పి చెప్పటం అంటే నేను I'm very choosing in my words. నా దగ్గర నాకు విల్లు రాశాడంటాం, నాకు విల్లు రాశారంటాం, లేదా అంతకుముందున్న విల్లు యొక్క పూర్వాపరాలు డేటు చూసుకొని తర్వాత కొత్త విల్లు ఉన్న ఉందని చెప్పి చెప్పటం. God only knows the reality. ఇది రకరకాలుగా Legal స్క్రూట్నీకి వెళ్ళటం. అంటే ప్రాపర్టీ అనే ఇష్యూ తీసుకుంటే దానిలో ఏ రకమైన సబ్జెక్ట్ అయినా, అంటే విల్ అయినా, షేరింగ్ అయినా, ఇన్హరెంట్ ప్రాపర్టీ అయినా, అల్టిమేట్లీ ఇవన్నీ కోర్టుకు వెళ్ళి అడ్జుడికేషన్ అవుతున్నాయి తప్పించి within family members themselves sort out చేసిన సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఫ్యామిలీ సెటిల్మెంట్ డీడ్ చట్టం కల్పించింది. ఫ్యామిలీ సెటిల్మెంట్ డీడ్లో ఉన్న ప్రాపర్టీస్ ఏమున్నాయి, ఆస్తులు అప్పులు ఏమున్నాయి బేరీ చేసుకొని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ జాయింట్గా ఒక అగ్రిమెంట్ రాసుకొని family settlement deed or partition deed, family partition deed రాసుకొని it is also having legal sanctity. But ఈ కార్యక్రమం ద్వారా మరొక్కసారి నా అనుభవాన్ని ప్రేక్షకులు చెప్పదలుచుకున్నాను. ప్రాపర్టీ డాక్యుమెంట్స్, ఫైనాన్షియల్ డాక్యుమెంటు మీరు ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు కంపల్సరిగా మీరు థంబ్ ఇంప్రెషన్ పెట్టండి. లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో మీ సంతకాలు వేరే వాళ్ళు పెట్టే అవకాశం ఉండి మీరు ఆ రోజు ఒప్పుకున్నారు, మీరే చేశారని చెప్పే అవకాశాలు ఉంటాయి. Precaution, prevention is better than cure, prevention is better than cure. కాబట్టి ల్యాండ్ డాక్యుమెంట్స్ కానీ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కానీ ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు కంపల్సరిగా సంతకాలతో పాటు మీ థంబ్ ఇంప్రెషన్ కూడా తీసుకోండి. Time and again, time and again I'm advising the viewers. ఎందుకంటే there is every likelihood of tampering or misusing the documents. So in order to avoid this kind of multiplicity of litigation, ఒకసారి మీ థంబ్ ఇంప్రెషన్ డాక్యుమెంట్ మీద ఉంటే ఎవరు ఎన్ని చేంజెస్ దానిలో చేయడానికి ప్రయత్నించినా the document holds good legally.
సో ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్లో లిటిగేషను, ప్రాపర్ అండర్స్టాండింగ్ లేకపోవటం, ఒకరికి ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోవటం, లేకపోతే డిస్ట్రిబ్యూషన్ అంటే డివిజన్ ఆఫ్ ప్రాపర్టీ సరిగ్గా లేదంటాం, ఇలా రకరకాలుగా ఎన్నో రకాల డిస్ప్యూట్స్తో ఈరోజు కోర్ట్సు చాలా ఆక్యుపై అయిపోయినాయి. అలాగే పోలీస్ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ కూడా ఈ నేరాల్ని కంట్రోల్ చేయలేకపోతుంది. అట్మోస్ట్ వాళ్ళ మీద ఫోర్ ట్వంటీ పెడతారు. పాత చట్టంలో ఏడేళ్ళు శిక్ష, కొత్త చట్టంలో వచ్చేది కూడా ఏడేళ్ళ కన్నా ఎక్కువ దాని శిక్ష పెంచలేదు. సో నేర తీవ్రత చాలా పవర్ఫుల్గా లేనంత వరకు everybody is trying to mislead each other. So కొత్త చట్టంలో ఏదన్నా ఆ చీటింగ్ ఇష్యూస్ని ఏదన్నా పదేళ్ళు చేస్తారో, లేకపోతే ఆ సీరియస్నెస్ని బట్టి కొంచెం ఎన్హాన్స్ చేస్తారని చెప్పి అనుకున్నాం. ఏం లేదు, the same years of punishment is fixed in new I P C section also. అంటే దానికి పేర్లు పెట్టారు కానీ, ఎందుకంటే ఈ చట్టాలు ఎన్నో సంవత్సరాలు ఉండి ఇప్పుడున్న వాటిని మారుద్దాం అనుకున్నప్పుడు ఈ ప్రస్తుతం ఉన్న కాలమాన పరిస్థితుల్ని బట్టి ఆ చట్టాన్ని, ఆ నేరాల శిక్షని పెంచాలి తప్పించి నేర తీవ్రత ప్లస్ స్పీడీ జస్టిస్ ఎప్పుడైతే ఈ రెండు లోపిస్తాయో ఇంత పెద్ద భారతదేశంలో very difficult to control the crime rate. కాబట్టి I sum up to the viewers, భూమి విషయాలు వచ్చినప్పుడు beware with real estate companies, beware with financial companies. అలాగే ప్రాపర్గా మీరు ఎడ్యుకేషన్ చేసుకోండి, మీ ల్యాండ్ is your right. అలాగే మీకు sharing pattern within the family members మీరు ప్రాపర్గా మాట్లాడుకొని చేసుకోండి. వీలైనంత వరకు let us respect the family members or our blood relation or even మన కజిన్స్ అయినా కానీ. ఎన్నో కుటుంబాలు ఊళ్ళల్లో కానివ్వండి, ముఖ్యంగా ఊళ్ళల్లో ఎన్నో కుటుంబాలు ఈ రోజుకి కొట్లాటలు చాలా తీవ్రమైన పరిణామాలకు దారితీసిన సందర్భాలు ఈ ల్యాండ్ గురించి ఉన్నాయి. రీసెంట్గా కూడా జరుగుతున్నాయి ఇన్ అండ్ అరౌండ్ మన హైదరాబాద్లోనే. అంటే ఈ ల్యాండ్ కబ్జాలు చేయటంలో ఈవెన్ ఒక కేటగిరీ వాళ్ళని కన్ఫైన్ లేదు. మాజీ మంత్రులు కూడా ఇటు ఇటీవల కాలం చూసాం, అందరికీ తెలుసు, వ్యూయర్స్కు తెలిసే ఉంటుంది. సుచిత్ర లైన్ ఏరియాలో ల్యాండ్ కబ్జా చేయడానికి ప్రయత్నించారు, అది అరెస్ట్ చేయమని కూడా హైకోర్టు చెప్పింది. మళ్ళీ వాళ్ళు మంత్రులు.
అలాగే ఒక ఐపీఎస్ ఆఫీసర్కి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇంట్లో ఉండి అతనికి దుర్బుద్ధి పుట్టి రకరకాల డాక్యుమెంటేషన్స్ క్రియేట్ చేసి forged documents, he was trying to occupy his land, his house. తర్వాత ఐపీఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేయటం, ఎంక్వైరీ చేయటం జరిగింది. ఎందుకంటే అలాంటప్పుడు కామన్ మ్యాన్ ఎలా స్పందిస్తాడు? ఏ ఒక ఐపీఎస్ ఆఫీసర్ తన లైఫ్ టైంలో మంచి ఇల్లు కట్టుకోలేడా? ఐపీఎస్ ఆఫీసర్కి చాలా సర్వీస్ ఉంది, so definitely can construct. But ఎందుకు అంటే తొందర తొందరగా అడ్డదారులు, అంటే అధికారం, నేను ఐపీఎస్ని ఏం చేసినా చెల్లుతుంది, I can handle అనే ఒక అహంకారంతో ఆ రకమైన చర్యలు చేయటం, చివరికి ఈ service is end up it negative way. అలాగే మంత్రులు కూడా అంతే, పొలిటికల్గా అందరూ అంటే అహంకారం పెరిగిపోతుంది, మనం ఎవరేం చేయలేరు, we are above the law, మనం అట్రాసిటీస్ ఎన్నైనా చేయొచ్చు, ముఖ్యంగా ల్యాండ్ విషయాల్లో. ఎందుకంటే ల్యాండ్కి అంత వాల్యూ ఉంది. భూమాత చెప్పాం కదా, ల్యాండ్ లేనిదే we cannot survive. కాబట్టి వాళ్ళు నేరాలు చేయగలరు, విత్ స్టాండ్ కాగలరు. కామన్ మ్యాన్ నేరాలు చేస్తే విత్ స్టాండ్ కాలేడు. సో కామన్ మ్యాన్కున్న most of the time is putting his efforts to safeguard his property. కాబట్టి ప్రేక్షకులకి చెప్పేది ఏంటంటే, భూ వివాదాలు వచ్చినప్పుడు ప్రాపర్ అడ్వకేట్ని కన్సల్ట్ అయ్యి మీరు స్టెప్స్ తీసుకోండి తప్పితే please don't get along with legal hassles and don't try to drag on the issue in years together. అంటే మీరు దాన్ని ఎంజాయ్ చేసే కాన్సెప్టే పోయింది, ఉపయోగం ఉంది. మీరు నలభై ఏళ్ళ వయసులో ఒక ప్రాపర్టీ కొనుక్కుంటారు, ఇంకో పదేళ్ళు డిస్ప్యూట్లో ఉండి యాభై ఏళ్ళ తర్వాత డిసైడ్ అయితే what is the point? So at least మీరు కొన్నది మీ ఎఫర్ట్ రిలీఫ్ అవటానికి, మీరు రియలైజ్ అవటానికి please try to avoid the litigation and ensure proper precautions before you are buying the land. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.